హాయ్, అందరికీ నమస్కారం. నేను Seven Tv, నా పేరు శ్రీనివాస్. ఈరోజు మనం మన మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పాలసీ మొదలెట్టారు. అది ప్రస్తుతానికి చాప కింద నీరులాగా ప్రవహిస్తుంది. దానికి కర్మ, కర్త, క్రియ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం కూడా జరిగిపోయింది. ఆల్రెడీ ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంలో ఇటు బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కూడా అందరినీ కూడా టార్గెట్ చేస్తూ చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారు. జగన్ గారు రూట్ మారుస్తారు. ఇప్పుడు రూట్ మొత్తం మార్చేస్తారు. ఇప్పుడు ఏంటంటే
ఇన్ఫర్మేషన్ ఉంది. ఎందుకంటే గత మొన్న మీరు గత మూడు రోజులకు చూస్తే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి మీద కానివ్వండి, ఈ రోజు కూన రవికుమార్ మీద రవికుమార్ గారి మీద కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కరి మీద ఒక మహిళల చేత మీ అందరినీ టార్గెట్ చేసి, అంటే ఏదో విధంగా డైవర్ట్ చేసి ప్రజల్లో ఒక అపనమ్మకం కలిగేలా, కూటమి మీద ఒక ప్రభుత్వం మీద ఒక అపనమ్మకం కలిగేలా ఒక కొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇదంతా జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్, జగన్మోహన్ రెడ్డి ముఖ్య నేతల కన్సర్న్లోనే జరుగుతుంది. దయచేసి, ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి అంటే ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, సేమ్ ఏదైతే ఇప్పుడు ఆ రోజున మనం చేసింది వాళ్ళు చేసింది హండ్రెడ్కి నూటికి నూరు శాతం తప్పు. అంబటి రాంబాబు కానీ లేదా అవంతి శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ ఇప్పుడు ఏదైతే వాళ్ళ పరపతి పోయిందో, వైసీపీ పార్టీ పరపతి పోయిందో, ఎందుకంటే గతంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడానికి కూడా ఈ ఆరోపణలు కూడా ప్రధాన కారణం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతల
టీడీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు, జనసేన ప్రభుత్వంలో నాయకులు, బీజేపీ ప్రభుత్వం నాయకులను టార్గెట్ చేస్తూ వాళ్ళని శారీరకంగా, మానసికంగా దెబ్బ కొట్టడానికి, వాళ్ళని వాళ్ళకున్న గుడ్ నేమ్ని డిఫామ్ చేయడానికి చాలా పకడ్బందీగా ప్లాన్లు జరుగుతున్నాయి. చాలా గమనించుకోవాలి. కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క నాయకులు కూడా దీన్ని గమనించుకోవాలి. మీ మీద ప్రయోగించే అస్త్రాలు చాలా భయంకరంగా మీకు తెలియకుండా మీ కూడా ఉన్న వాళ్ళే, మీతో ఉన్న వాళ్ళే మీ వీక్నెస్ని పట్టుకొని మీ మీద కొంతమంది ప్రయోగించడానికి ప్లాన్ జరుగుతున్నాయి. ఇది పక్కా చాలా జాగ్రత్తగా ఉండాలి. కేవలం కూటమి ప్రభుత్వం ఉన్న పేరున్న నాయకులు ఎవరైతే ఉన్నారో, అలాగే కొత్తగా రాజకీయాలకు వచ్చిన నాయకులు ఎంత ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ప్రయోగాలు చేయడానికి, డిఫామ్ చేయడానికి పక్కా ప్లాన్ జరుగుతుంది. ఇంకా వ్యక్తిగతంగా ఎటాకులు జరగవు.
ఇంకా మీ మీద వ్యక్తిగతంగా కూటమి ప్రభుత్వం నాయకుల మీద వ్యక్తిగతంగా దాడులు జరగవు. కానీ మీ వెనకాల ఉండి మీ వెనకాలే ఉండి మిమ్మల్ని కబళించడానికి కొన్ని శక్తుల్ని మీ మీద ప్రయోగించడానికి సంసిద్ధంగా ఉన్నారు. దయచేసి కూటమి ప్రభుత్వం ఉన్న నాయకులందరూ కూడా గమనించి ఒకటికి పదిసార్లు ఆలోచించి మీ వెనకాల ఎవరెవరు ఉన్నారు, మీ వెనకాల ఎవరెవరు మనం ఫాలో అవుతున్నారు అని చాలా జాగ్రత్తగా ఆలోచించే టైం దగ్గర పడింది. ఇది చాలా పకడ్బందీగా చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే హనీ ట్రాప్, అమ్మాయిల్ని అమ్మాయిల్ని మీ మీద ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వ నాయకుల మీద, కొంతమంది నాయకుల మీద అమ్మాయిల్ని హనీ ట్రాప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి అందరూ కళ్ళు తెరవండి. వైసీపీ ప్రభుత్వం ఎలాగైతే వాళ్ళు నాశనం అయిపోయారో, అంబటి రాంబాబు గారు కానీ ఇలా కొంతమంది నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా అమ్మాయిల వల్ల వైసీపీ పార్టీ చాలా నాశనం అయిపోయింది. అది వాళ్ళ స్వయంకృత అపరాధం, అందులో ఉన్న నాయకుల వల్ల అది వాళ్ళ స్వయంకృత అపరాధం అది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం మీద అమ్మాయిలు ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని కూడా డీఫేమ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అది మీ స్వయంకృత అపరాధం మీరు చేసుకోకండి. ఎవరైనా వల వేసినా కానీ వలలో పడకండి. ఇది చాలా గమనించండి, చాలా భయంకరంగా అవుతుంది. మీ మీద అమ్మాయిని ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఎందుకంటే మిమ్మల్ని కూటమి ప్రభుత్వం నాయకులు ఏ విధంగా కూడా డీఫేమ్ చేయడానికి ఆస్కారం లేదు. కూటమి ప్రభుత్వం సక్సెస్గా ముందుకు వెళుతుంది. కానీ యుక్తిగతంగా దూషించినా కానీ ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఇప్పుడు ప్రజలు ఎవరు నమ్మరు. వైసీపీ పార్టీ వాళ్ళు మీ మీద ఎన్ని నిందలు వేసినా, ఎన్ని అబండాలు వేసినా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఈ ఇది గమనించారు వాళ్ళు.
ఇది గమనించి ఎలా కూటమి ప్రభుత్వం విచ్ఛిన్నం చేయాలి, కూటమి ప్రభుత్వ నాయకులు ఎలా విచ్ఛిన్నం చేయాలి అని పకడ్బందీగా ప్లాన్ చేసి పెద్ద స్క్రీన్ ప్లే డైరెక్షన్ మొత్తం అన్ని కూడా అమలు చేసుకుని మీ మీద ప్రయోగించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దయచేసి కళ్ళు తెరిచి హనీ ట్రాప్లో ఎవరు పడకండి. ఇది నా కూటమి ప్రభుత్వం నా విజ్ఞప్తి. హనీ ట్రాప్ చాలా పగడబందీగా ప్లాన్ చేస్తారు, చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి కూటమి ప్రభుత్వ నాయకులందరూ అలర్ట్గా ఉండండి, హనీ ట్రాప్లో ఎవరు పడకండి. ఈ కూటమి ప్రభుత్వాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం సక్రమంగా ముందుకు నడవడానికి మీ అందరి సహకారంతో ఎవరు కూడా ఎక్కడ లోబడకుండా, ఎక్కడ హనీ ట్రాప్లు పడకుండా, ఎవరు కూడా అవినీతి అవినీతి చేయకుండా చాలా పగడబందీగా మీరు ముందుకు వెళ్ళాలని మీకు బోలంత భవిష్యత్తు ఉంది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా బోలంత భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తును కాపాడుకుని మా భవిష్యత్తు నిలబెడతారని మీకు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.